జేసునాధుని దివ్య హృదయం పూజిత మాసము మూడవ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము మీది భక్తి వలన లభించు మేలులు. క్రైస్తవులు ఈ దేశములలో యేసు దివ్య హృదయమును బాగుగా కొనియాడుట నము చూచినప్పుడు అమిత సంతోషము కలుగుచున్నది. అనేక విచారణలలో నెలమొదటి శుక్రవారమును గొప్ప పండుగగా కొనియాడి మహాభక్తితో దివ్య సత్ప్రసాదమును కొనుచున్నారు. కొన్ని విచారణలలో దివ్య బలిపూజలో పాల్గొనుటకై 4-5 మైళ్ళ దూరము నుండి వచ్చి తమ భక్తిని చాటుచున్నారు. తమ ప్రయాసనంతను యేసునాథుని తిరు హృదయమునకు సంతోషముతో అర్పించుచున్నారు. ఈ సుకృత భక్తి వలన యేసునాథుని దివ్య హృదయము ఎంతో ఊరట చెందుచున్నది. అందువలన క్రైస్తవులకు ఎన్నియో జ్ఞాన మేలులు లభించుచున్నవి. తిరు హృదయము మీది భక్తి వలన అపరిమితమైన జ్ఞాన ఫలములు లభించుచున్నవి. ఎందుకనగా అందరికీ ఈ భక్తి కృత్యము చాలా ప్రయోజనముగా ఉండునని స్వయాన యేసు ప్రభువే పునీత మార్గరేటమ్మకు దర్శనమై ఎరిగించియున్నారు. యేసునాథుని తిరు హృదయము జ్ఞాన మేలులతో వరప్రసాదములతో నిండిన భాండాగారము కనుక అందరూ తమ అంతస్తుకు ఆవశ్యకమైన దేవ సహాయమును తప్పక పొందుదురు. ఎక్కడ తిరు హృదయము మీద ప్రేమ ప్రజ్వరిల్లునో అక్కడనే భక్తి విస్తరిల్లును. ఈ భక్తి కృత్యము చేత మనము మన కుటుంబములలో సమాధానమును, మన పనులలో దైవాశీర్వాదమును, దుఃఖములయందు ఊరటయును పొందుదము. మన జీవిత కాలమంతయును, ముఖ్యముగా మరణ సమయమందును ఈ తిరు హృదయము శరణముగా ఉండును. న్యాయ తీర్పు విధించువారగు యేసునాథుని దివ్య హృదయము మీద ప్రగాఢ భక్తి నుంచిన ఎడల మరణం ఎంతో మధురముగా ఉంటుంది. పునీత మార్గరేటమ్మగారు చెప్పేది ఆలకించండి. ఎవరైతే తిరు హృదయమును తెలుసుకొని ఆరాధింపవలెనని ప్రయాస పడతారో వారి పేర్లు యేసునాథుని దివ్య హృదయములో ఎన్నటికిని చెరగని విధముగా ముద్రింపబడతాయి. యేసు తిరు హృదయము మీద భక్తిగా ఉండి తమను తాము సంపూర్ణముగా అర్పించుకొనిన వారలు నిర్భాగ్యముగా మరణించరు. యేసునాథుని దివ్య హృదయము మీది భక్తి ఈ లోకములో వరప్రసాదములను స్రవించు ఊటగాను పరలోకములో నిత్య మహిమకు ఆస్పదంగా ఉండును. యేసునాథుని నిమిత్తం మనం చెడు కోర్కెలను జయించుటకు, మోక్షము పొందుటకు కావలసిన పుణ్యములను అనుసరించుటకు ప్రేరణ కలిగియుందము. యేసునాథుని దివ్య హృదయ భక్తి వలన జ్ఞాన ధైర్యము లభించును. దుర్గుణములు విసర్జించెదము, సద్గుణములను సాధించుకొనెదము. పునీత మార్గరేట్ మేరీ అలకోప్ గారికి యేసు తిరుహృదయము ఒసగిన 12 వాగ్దానములను గుర్తుచేసుకుందాం.
1. జీవితోన్నతికి అవసరమైన సకల వరప్రసాదములను నేను వారికి ప్రసాదించెను. 2. తిరుహృదయ భక్తుల కుటుంబములలో నేను శాంతిని నెలకొల్పెదను. 3. కష్ట సమయములో వారిని ఓదార్చెదను. 4. జీవితాంతము మరి ముఖ్యముగా అంత్య సమయమందు వారికి శరణంగా ఉండేదను. 5. వారు చేపట్టబోవు ప్రతి కార్యమును నేను అధికముగా దీవించెదను. 6. పాపాత్ములు నా హృదయమునందు మిక్కిలి కృపను పొందెదరు. 7. నిర్లక్ష్యముగల ఆత్మలు నా యందు పూర్ణ నమ్మకమును పెంచుటకు కృషి చేయుదురు. 8. నా యందు నిజభక్తిగల ఆత్మలు దైవ శిఖరాగ్రిని త్వరగా అందుకుంటారు. 9. యేసు తిరు హృదయ పటములు ప్రతిష్ఠించి గౌరవించు కుటుంబములను నేను దీవించెదను. 10. కఠిన హృదయములను ఓదార్చగల దైవ వరమును నేను గురువులకు ప్రసాదించెదను. 11. నా మీద భక్తిని పెంపొందించి కృషి చేసే వారందరి నామములను ఎల్లప్పుడూ నా హృదయమునందు పదిలపరచుకొందును. 12. ఎవరైతే క్రమము తప్పకుండా 9 మొదటి శుక్రవారములలో తమ పాపముల కోసము మనస్తాపపడి దివ్య సత్ప్రసాదము స్వీకరిస్తారో వారికి మిక్కిలి కరుణ, ప్రేమ అనుగ్రహిస్తాను. అట్టివారు అంత్య ఘడియలో దేవద్రవ్యానుమానాలు పొంది దేవుని మన్నింపుకు పాత్రులై పొందెదరని వాగ్దానము చేయుచున్నాను. హృదయమందు వారు శరణమును పొందెదరని అని వాగ్దానం చేయుచున్నాను. అద్భుత సంఘటన. పూర్వకాలములో వేదమును బోధించు ఒక గురువు యొద్దకు ఒకనాడు ఒక పేద స్త్రీ వెళ్ళినది. ఆమె యొక్క దృఢ విశ్వాసమును, భక్తిని చూచి స్వాములవారు, కుమారి, నీది ఏ ఊరు, ఎక్కడనుంచి వస్తున్నావు అని అడగగా ఆ స్త్రీ, స్వామి, నేను ఎక్కడ ఉంటే అదే నా ఊరు. నా తల్లిదండ్రులు చనిపోయారు. నా బ్రతుకేదో నేను ఇలా బ్రతుకుతున్నాను అనెను. అప్పుడు స్వామి, నీవేమి పని చేయుచున్నావు అని అడిగిరి. స్వామి, నేను ప్రతిదినము అడవిలో కట్టెలు ఏరుకొని సంతకు వెళ్లి అమ్ముకొని వచ్చేదానిని. కొన్నిసార్లు లాభము వస్తుంది, మరికొన్నిసార్లు ఏమీయు దొరకదు. భోజనములేని దినములలో ఉపవాసము ఉండి ఆ తపస్సును యేసునాథుని దివ్య హృదయ ప్రేమకుగాను పాపాత్ముల మారు మనస్సుకుగాను ఒప్పగించుచున్నాను అని ఆ స్త్రీ ఉత్తరమిచ్చెను. ఈ మాటలు వినగానే స్వాములవారి హృదయం కనికరముతో కరిగిపోయింది. వెంటనే ఒక 100 రూపాయలు ఆమె చేతిలో పెట్టిరి. ఆ 100 నోటును చూడగానే ఆమె హృదయం పరవశించిపోయింది. ఆమె స్వాముల వారివైపు అలాగే చూస్తూ నిలబడిపోయింది. ఇంకను ఏమైనా కావలయునా చెప్పమని గురువు అడుగగా ఆ స్త్రీ, స్వామీ, నా భర్త చనిపోయి 3 సంవత్సరములైనది. అది మొదలుకొని ఎప్పుడు డబ్బు నా చేతికి వస్తే అప్పుడు ఆయన ఆత్మ విశ్రాంతి నిమిత్తం పూజ చేయించేదానిని స్వామి.
దయచేసి ఈ డబ్బును మీరే స్వీకరించి నా భర్త పేరిట పూజ చేయండి స్వామి అనెను. దీనిని వినిన స్వాములవారు, కుమారి, నీ భక్తి చాలా గొప్పది. రేపు నీ తలంపు కోసం పూజ సమర్పిస్తాను అని చెప్పగా ఆ స్త్రీ అమితానందముతో తిరు హృదయమును స్తుతించుచు ఇంటికి పోయెను. యేసునాథుని దివ్య హృదయ భక్తులందరికీ ఈ పేద స్త్రీ మహా ఉత్తమ మాతృకగా నిలిచింది. తిరు హృదయమును ప్రేమించుచున్నామని తెలియపరచుటకు మనము కొన్ని సుకృత్యములను చేసి యేసునాథునికి ఒప్పగించవలెను. యేసునాథుని దివ్య హృదయము ఏనాటికి తరగని స్రవించు ఊటగా ఉన్నది. ఆ ఊట నుండి మన రక్షణమునకు అవసరమైన వరప్రసాదముల ప్రవాహము పారుచున్నది. నీటి ప్రవాహము దగ్గర కూర్చుండి ఊరక చూచువారు ఏలాగు తమ దాహము తీర్చుకొనుదురు? ఏ ప్రయాస లేకుండా ఆ ఊటను, ఆ వరప్రసాదములను మనము పొందలేము. తిరు హృదయము మీద భక్తి మాటలయందు, తలంపులయందు అణగి ఉండదు. ఈ భక్తిని సుకృత్యముల చేత చూపిన పుణ్యములను విశ్వాసముతో అనుసరించవలెను. సుమాతృకగా జీవించవలెను. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. ప్రతి ఒక్కరి హృదయమందు యేసునాథుని దివ్య హృదయ భక్తి ఎల్లప్పుడూ సజీవముగా ఉండునట్లు ప్రయాసపడవలెను. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి తిరు హృదయమును తలంచుకొని స్తుతి స్తోత్రములు చెల్లించి ఆత్మ శరీరాలను ఆ హృదయమునకు అర్పించవలెను. నిద్రపోవుటకు ముందు మరొకసారి మనకు చేసిన సకల మేలులకుగాను దివ్య హృదయమునకు మేలెరిగిన స్తోత్రము చెల్లించిన పిమ్మట కట్టుకొనిన పాపాలకు మనస్తాపపడి తిరు హృదయము వాటిని శుద్ధిపరచునట్టుగా ప్రార్థించవలయును. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మీ మీద నా నమ్మకమంతా ఉంచుచున్నాను. కాచి కాపాడండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతము గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమేన్.